ఇది PIONEER వాళ్ళది twenty seven P thirty nine variety అండి. ఇది చూడండి, ఇది పెట్టింది ఒకటే కర్ర. యాక్చువల్గా పెట్టింది ఒకటే కర్ర. ఎన్ని పిలకలు వచ్చాయో చూడండి ఒకసారి. చాలా పిలకలు, దరిదాపు ఒక థర్టీ థర్టీ పైన ఉంటుండొచ్చండి. చూడండి, ఇక్కడ అన్ని కర్రలు కూడా అలాగే ఉన్నాయి. పెట్టింది ఒకటే కర్ర. పిలకలు మాత్రం చాలా చాలా బాగా వచ్చాయండి. ఇవి ఇది PIONEER వాళ్ళది twenty seven P thirty nine variety అండి, న్యూ వెరైటీ. హైట్ కూడా నార్మల్గా ఉంటుంది. మనం ఇక్కడ కూడా చూడొచ్చు. ఇక్కడ కూడా పిలకలు చాలా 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 ఎక్కువ వచ్చాయండి. దాదాపు ఇదైతే ఇంకా ఫార్టీ ఉంటుండొచ్చు పిలకలు అయితే. దీన్ని చూసినట్టయితే ఇది చూసినట్టయితే ఇది ఇందులో కూడా ఒక థర్టీ వరకు ఉంటాయి పిలకలు. వెయిట్ కూడా బాగా వస్తుందండి గింజ ఇది. ఇది twenty seven P thirty nine Pioneer వారి వెరైటీ ఇది. మనం ఈ పొలంలో ఎక్కడ చూసినా కూడా అండి, ఎక్కడ చూసినా కూడా అన్ని కర్రలు కూడా పిలకలు బాగా ఉన్నాయండి వెరైటీ. మళ్ళీ చేను కూడా చూడడానికి చాలా గ్రీనిష్గా ఉంది. నార్మల్గా అయితే రబీ సీజన్లో చాలా రోగాలు వస్తుంటాయండి, చాలా చాలా రోగాలు వస్తుంటాయి. కానీ ఇక్కడ పరిస్థితి డిఫరెంట్గా ఉందండి. పిలకలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. ఎక్కువ పిలకలతోటి చాలా బాగుంది వెరైటీ ఇది. ఎక్కడైనా చూడండి, ఇది నాటేసి ఒక ఫార్టీ డేస్ అవుతుందండి. ఫార్టీ డేస్ అవుతుంది. ఎక్కువ పిలకలతోటి చాలా బాగుంది ఇది వెరైటీ. మనకు ఈల్డింగ్ ఎక్కువ రావాలండి. ఈల్డింగ్ ఎక్కువ రావాలంటే ఇలాంటి మంచి వెరైటీలు పెట్టుకుంటే బెటర్ ఉంటుందండి. అది ఇక్కడ దూరం కూడా చూడొచ్చు, ఎక్కడ చూసినా కూడా చాలా పిలకలు ఉన్నాయండి.